ఇది హిందుస్థాన్ జింక్ ఫ్యాక్టరీ. విశాఖపట్నం చరిత్ర. లాభాల్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థ మీద వేదాంత గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్లు కన్నుపడింది. వాళ్ల ప్రయోజనాల కోసం దాన్ని అమ్మి పడేశారు. ఇప్పుడు ప్రైవేట్ వాళ్లు ఆ భూమిని రియల్ ఎస్టేట్ కోసం వ్యాపారాన్ని సిద్ధం చేశారు. ఈ జింక్, లెడ్లను ఆటోమొబైల్, మెడికల్, మెటల్స్, కాస్మెటిక్స్ అనేక రంగాల్లో వాడటానికి ఈ ఫ్యాక్టరీ ఉత్పత్తి చేసింది. ఇప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మీద కూడా ప్రైవేటు గద్దల కన్నుపడింది. ఇలాగే దాన్ని ఖతం చేయడానికి పూనుకుంటున్న క్రమంలో విశాఖ జింక్ ఫ్యాక్టరీ యొక్క మన కళ్ల ముందు ఉన్న చరిత్రను గుర్తుకు తెచ్చుకోవాలి. విశాఖ ఉక్కు స్థలాలు మరియు దాని ఆస్తి లక్షల కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. అది ప్రజల సంపద. ఒకరిద్దరు వ్యక్తులు కొట్టేయాలని చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం వారి కోసం ప్రయత్నాలు చేస్తుంది.
నమస్తే మిత్రులారా, విశాఖలో హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ ఫ్యాక్టరీ ఉండేది ప్రభుత్వ రంగంలో. 1979లో ప్రారంభించారు. 25,000 టన్నుల జింక్ని, 20,000 టన్నుల లెడ్ని ఏడాదికి ఉత్పత్తి చేసేది. అది లాభాలలో ఉంది. అయితే 342 ఎకరాల స్థలం మీద వేదాంత గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళ కన్ను పడింది. వాళ్ళు ఆనాడు చంద్రబాబు నాయుడు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాలను సంప్రదించారు. వెంటనే దాన్ని ప్రైవేటైజ్ చేయడం కోసం పూనుకున్నారు. ఆ స్థలం విలువ వేల కోట్లలో ఉంటుంది, ఎందుకంటే అది విశాఖ నడిబొడ్డులో ఉంటుంది. ప్రైవేటు పరం చేసిన తర్వాత కొద్ది రోజులే వాళ్ళు ఆ ఫ్యాక్టరీ నడిపి తర్వాత మూసేశారు. ఈరోజు దాన్ని రియల్ ఎస్టేట్లో పెట్టడం కోసం మొత్తం భూములను అమ్మకానికి పెట్టారు. రైతులేమో మేము ఆ ఫ్యాక్టరీ కోసం భూములు ఇచ్చాము, మీరు ఆ ఫ్యాక్టరీ మూసేసేటట్టయితే ఆ భూములు మాకు తిరిగి ఇవ్వాలని చెప్పి గొడవ చేస్తూ ఉంటే రైతులకు ఇవ్వటం లేదు. అత్యంత కీలకమైన సేవ చేసినటువంటి ఆ సంస్థని మూసేసి ఈరోజు రియల్ ఎస్టేట్ కోసం అమ్ముకోవడం కోసం ఆ ప్రైవేట్ కంపెనీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది ప్రైవేటీకరణ చరిత్ర. ప్రజల యొక్క ఆస్తుల్ని కారుచౌకగా కొట్టేయడం.